అమిత్ షా గారు మన రాష్ట్రం వచ్చినప్పుడు ఆ సమస్యల మీద దృష్టి పెట్టి ఎంతో కొంత పరిష్కార మార్గాలని అన్వేషించవలసినటువంటి తరుణంలో మరి ఆయన కంటే బ్రహ్మాండ విందించారట విందించి కరగట్టు పక్కన ఉన్నటువంటి ఒక అత్యంత అందమైన భవనంలోకి తీసుకువెళ్ళి కృష్ణానది ఒడ్డున వారికి విందు చేసి వాటి నుంచి చూస్తుంటే అక్కడ కన కనకదుర్గమ్మ వారు దర్శనం ఇస్తున్నటువంటి ప్రదేశంలో వారికి విందించి చాలా విషయాలు మాట్లాడారంట ఏ విషయాలు మాట్లాడారో తెలుసా మీకు ఇవాళ వాళ్ళ పత్రికలో రాశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ గురించి మాట్లాడారంట సమస్యలనే హోం హోంమంత్రి గారు వస్తే పరిష్కారం కావాల్సినటువంటి సమస్యల్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ గురించి అని అడిగారంట వీళ్ళు చెప్పారంట ఆయనకి బెంగళూరు పాలసీలు ఉన్నాయండి తాడేపల్లి ప్యాలెస్ ఉందండి లో ప్యాలెస్ ఉందండి పులివెందుల్లో ప్యాలెస్ ఉన్నాయండి మేము అనుకుంటున్నాం అమిత్ షా గారు ఇవన్నీ అడిగాడు మేము అనుకోవట్లా వీళ్ళు రాయటం మాత్రం ప్రచారం ఏ సందు దొరికినా జగన్మోహన్ రెడ్డి గారి మీద బుర్ర తొలుదాం నా చిన్నప్పుడు ఒక కథ ఉండేది ఆవు కథ అని ఏ వ్యాసం అని చెప్పినా ఆ గురువుగారు ఆవు కథ రాసేవాడు విమానంలో విమాన ప్రయాణం గురించి రాయమన్నారంట విమాన ప్రయాణం చేస్తున్నాను కిటికీ పక్కన నుంచి కిందకు చూశాను ఆవు కనపడింది ఆవు తెల్లగా ఉన్నాను ఆవు పాలించను ఈ రకంగా ఆవు కథలాగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద తల్లేటటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి పద్ధతుల్లోనే ఇవాళ అమిత్ షా గారు లాంటి వ్యక్తి వస్తే హోం మంత్రి వస్తే ఆ సమస్యల పరిష్కారం కోసం కాకోకుండా రాష్ట్ర సమస్యల పరిష్కారం కోసం కాకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద తల్లేటటువంటి రాతలు రాయటం కోసం ఉపయోగించుకున్నారు అనేది నా అంశం ఇక్కడ రెండు అంశం ఏంటంటే అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు అమిత్ షా గారు తీసుకెళ్ళారు బాగుంది ఎక్కడ తీసుకెళ్ళారండి ఎవరిని తీసుకెళ్ళారండి మీరు మీ ఇంటికి తీసుకెళ్ళారా అసలు నిర్మాణం ఏంటి లింగం లేని వారిదిగా మీ ఒక భాషలో ఒకసారి చెప్పింది అది లింగము లేని వారికి రెండవది అది మనం ఎక్విజేషన్లో తీసుకున్నాం అని రెండవది లో అసలు ఎవరిదో ఇల్లు ఒక అక్రమ కట్టడం కరగట్లు ఉన్నటువంటి ఒక అక్రమ కట్టడంలోకి మీరు సాక్షాత్తు మంత్రి గారికి తీసుకెళ్లి అక్కడ విందు పెట్టి మరి అక్కడ చెప్పాల్సింది అయ్యా ఇది మేము కిట్ ప్రోకోలో కాజేశాం ఓ భయ కూడా లేకోకుండా మొత్తం మింగేశాం తండ్రి కొడుకు ఇద్దరం కలిసి అక్కడే మేము ఈ మీకు విందిస్తున్నామని చెప్పుంటే చెప్పుకుంటే బాగుంటుంది అంతేకాదు మన ఉడవలు వచ్చినప్పుడు అండి మొత్తం మా బెడ్లన్నీ దరిచిపోయినాయి మా కింద ఫ్లోర్ అంతా దరిసిపోయింది మీరు కూర్చున్నటువంటి ప్రదేశంలోనే ఐదు అడుగుల నీరెక్కింది తల్లి లాంటి కృష్ణమ్మను ఆక్రమించుకొని అక్కడ మేము నివసిస్తున్నాము అని చెప్పవలసిన మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ గురించి మాట్లాడతారంట అదో గుర్తొస్తుంది మొన్న నాకు ఆయన పేరేంటి చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి లోకేష్ లోకేష్ నడుతున్నారు ఏమండి మీరు విశాఖపట్నంలో కట్టినటువంటి బిల్డింగ్ని ఏం చేస్తారు మీరు అని అడిగితే ఏం చేయాలో మాకు అర్థం కాని ప్రభుత్వ స్థలాల్లో ప్రభుత్వంతో కట్టించినటువంటి భూముల్ని భూముల్ కాదు బంగళాలని ఏం చేయాలో అర్థం కాని నాకు సామెత గుర్తు వచ్చింది మోటోడికి ముగిలి ఏం చేశాడు అట్ట ఉంది వారం ఒక అద్భుతమైనటువంటి కట్టడాన్ని ప్రభుత్వ కట్టడాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించి ప్రభుత్వానికి ఇస్తే ఆ కట్టడాన్ని ఏం చేసుకోవాలో అర్థం కానిటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో మీరుండి జగన్మోహన్ రెడ్డి గారి మీద బొరదెలుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అంటది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఇది ఇక్కడ ఉంది తాడేపల్లిలో ఎస్ హైదరాబాద్ లో కూడా ఉంది బెంగళూరు లో కూడా ఉంది దానికంటే యాభై గదులంట వంద గదులంట ఏదో కథలు ఉన్నాయి కదా అని చెప్పి పత్రికలు మీ ఇష్టం చెప్పి రాసేసుకుంటున్నారు మీరు చెప్పాల్సింది అది కాదు అయ్యా మాకు హైదరాబాద్ లో ఇల్లు ఉంది ఎవరికైనా చూపించారు హైదరాబాద్ ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకున్న ఇల్లు హైదరాబాద్ ఎవరికైనా చూపించారా ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నారు వస్తున్నారు జనం తండూపు తండాలకి వస్తున్నారు వెళ్తున్నారు ఇవాళే కాదు ప్రారంభించిన రోజు కూడా వందలాది మంది కార్యకర్తలను పిలిచి ఇక్కడ ప్రారంభోత్సవం చేశాం ఏమండి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ లో మీరు ఇల్లు కట్టుకున్నారు కదా ఎవరికన్నా భోజనం పెట్టారండి హైదరాబాద్ లో ఇంటికి పిలిచి అసలు హైదరాబాద్ ఇల్లు ఏంటో చూపించారా హైదరాబాద్ లో ఎంత విలాసవంతమైనటువంటి రాష్ట్రమైనటువంటి ఇల్లు కట్టుకుని మీరు దాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా క్విట్ ప్రోఫోలో ఇల్లు తీసుకోలేదని మనం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు తాతగారి దగ్గర నుంచి ఆస్తులు ఉన్నాయి వారు చక్కని ఇల్లు కట్టుకునేటువంటి లక్షణం వారికి ఉంది హైదరాబాద్ లో ఇల్లుంది బెంగళూరులో ఇల్లుంది ఇవన్నీ ఉన్న మాట వాస్తవం ఏమైనా రాసిన ఏమో కాజేసినట్టుగా మీరు మాట్లాడేటువంటి పరిస్థితులు చేస్తున్నారు చివరికి ఒక అక్రమ నిర్మాణంలో నివసిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు లింగమైన వారి ఆస్తిని ఫిట్ ప్రోకోలో కొట్టేసినటువంటి మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం అనేది సమంజసమైనటువంటి అంశం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను విశాఖ ప్లాంట్ గురించి మాట్లాడవలసిన మీరు విశాఖ ప్లాంట్ గురించి మాట్లాడరు దాన్ని పరిష్కారం చేయరు పరిష్కారం చేయకోకుండా సమస్యలన్నీ కూడా పక్కన పేరుకుపోయి ఇవాళ మీరు బాతాకానీగా కబుర్లు మాట్లాడుకున్నట్టుగా మీకున్నటువంటి పత్రికల్లో పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి ఆ హెడ్డింగ్లో మీరు రాసుకునేటటువంటి పరిస్థితికి మీరు దిగజారిపోయే వాళ్ళ రాజకీయాలు చేస్తున్నారు హోం మంత్రి వస్తే సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద లేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు మాకు ఉన్న సమాచారం మాకు ఉన్నాయి మీకే కాదు మాకు సమాచారాలు ఉంటాయి ఆయన ప్రశ్న మీరు పెట్టి మాట్లాడలా మీరు ఏం మాట్లాడారో మాకు కూడా తెలుసు మాకు సమాచారం ఉంది ఏం మాట్లాడారు మీకు తెలుసు కదా పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చేయమని బీజేపీ కోరింది అమిత్ షా గారు కోరారు మీద మీరు ఖచ్చితమైన పరిస్థితుల్లో ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని పెట్టారు ఇవాళ మీరేం చేస్తున్నారు ఉప ముఖ్యమంత్రిగానంట పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన ఉంటే రెండో పక్కన ఆయన కుమారుని తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు మీ ఇష్టం తెచ్చుకొని మాత్రమే అభ్యంతరం లేదు కూటమి ప్రభుత్వం కదా మీరు తెచ్చుకోవచ్చు మీరు ఎవరినైనా తెచ్చుకున్నారు ఆయన మంత్రిగా మీరు ఎవరినైనా తెచ్చుకున్నారా ఆయన మంగళగిరికి దీన్ని అమిత్ షా గారిని మీరు అడిగారంట అమిత్ షా గారు ఏ మాట చెప్పాడో మాకు తెలుసు ఏం మాట చెప్పాడు ఏమండి చంద్రబాబు నాయుడు గారు మీ ఓడిని కాస్త కంట్రోల్లో ఉండమని అయ్యా ఎక్కడ పడితే అక్కడ ఏడు పెడుతున్నాడు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది ఉప ముఖ్యమంత్రి లేదు ముఖ్యమంత్రి లేదు కాస్త ఆగండి మీ స్పీడ్ తగ్గించండి మీ అబ్బాయి స్పీడ్ తగ్గించండి మీ అబ్బాయి ఎక్కడ పడితే అక్కడ వసూలు కార్యక్రమాలు నిమగ్నం ఉన్నాడు కాస్త జాగ్రత్త చేసుకో నాయన అని ఒక మంచి సలహా ఇచ్చాడంట ఆ సలహాని బయటకు రాకోకుండా మీరు ఇవాళ ఇలాంటి పొంఖాలు పొంఖాలు కథలు జగన్మోహన్ రెడ్డి గారి నివాసాల మీద వాటి మీద వీటి మీద రాసేటటువంటి ప్రయత్నం చేయటం అనేది ఒక దిగజారిపోయినటువంటి వ్యవహారాలు మీరు చేస్తున్నారు ఈ వ్యవహారాలను కట్టిపెట్టి వాస్తవాలను ప్రజలకు అర్థమయ్యే విధంగా మీరు చేస్తే బాగుంటుందని కూడా మనవి చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి యాభై బెడ్రూమ్లు నుండి అరవై రూమ్లు ఉండయి ఎన్ని పాత చింతకాయ పచ్చడిలో కథలన్నీ కూడా ఇవాళ మళ్ళీ వండి వాచేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా నేను మీ ద్వారా ప్రజలకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పార్టీకి కూడా చెప్పదలుచుకున్నాను ఇలాంటి కాకమ్మ కథలు చెప్పేటటువంటి ప్రయత్నం చేయవద్దని కూడా మరి కూడా ఉంది వాళ్ళ నదీ పరి సమస్య ఎంత భయంకరంగా ఉందని అడుగుతా ఉన్నా అరే శ్రీశైలంలోను లోను మనకు వ్యవసాయానికి రావాల్సినటువంటి నీళ్లను తెలంగాణ ప్రభుత్వం టకటగా విద్యుత్తుకు వాడుకుంటుంటే అడ్డుకునే పరిస్థితి లేదు ట్రిబ్యునల్ దగ్గర వాళ్ళు ఫైట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇలాంటి పరిస్థితులు అన్ని ఉంటే ఈ పరిస్థితుల మీద మీరు అమిత్ షా గారితో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారి ఇళ్ల గురించి ప్రస్తావన జరిగినట్టుగా లేనిపోయి కథలు కథనాలు వేసి ఏదో పుక్కిడి పురాణాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేయటం చాలా దురదృష్టకరం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను